Hi friends, welcome to Aashrithaa's creations. ఈరోజు మీకు ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. జీరో కాస్ట్ అని చెప్పవచ్చు, money saving tip అని కూడా చెప్పవచ్చు. దీనికోసం నేనైతే ఈ బత్తీల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. రెండు కూడా సైకిల్ బ్రాండ్ అగరబత్తీల ప్యాకెట్స్. చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, ఒకదాన్ని అయితే సైజుకు తగ్గట్టుగా కట్ చేసి ఇలా ముక్కలుగా సైడ్ అంటించుకుంటూ ఉన్నాను. అన్నీ చూపిస్తే వీడియో మరీ లెంగ్తీ అయిపోతూ ఉంది, అందుకనేసి ఇలా పెట్టుకొని మనకి ఎంత అవసరమో అంత కరెక్ట్ కొలతలతో ఇలా కట్ చేసి పెట్టేశాను. దాన్ని గ్లూగన్తో కానీ ఫెవిక్విక్ కానీ ఫెవికాల్తో కానీ నీట్గా అంటించుకుంటే సరిపోతుంది. అవి కరెక్ట్గా సైజులు కట్ చేసుకున్న తర్వాత పై భాగాన్ని అయితే మనము కట్ చేసుకోవాలి. ఇది ఒక బాక్స్ లాగా ఉంది కదా, దాన్ని మనము పైన ఉండే పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనము సెట్ చేయడం వల్ల బాక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని నేను అన్ని వైపులా కూడా ఇంకొక అట్ట ముక్క అయితే అంటించుకుంటూ ఉన్నానండి. అది కూడా వేరే ఇంకొక బాక్స్ చూపించాను కదా, చిన్న బాక్స్, దాని నుంచి కట్ చేసుకున్నాను కరెక్ట్ కొలతలతో. అదేవిధంగా ఇక్కడ పైన సెల్లోఫిన్ టేప్తో క్లోజ్ చేస్తున్నాను. పైన కట్ చేయాలి కదా, కట్ చేయాలంటే అటు ఇటు కదిలిపోతుంది, అందుకని దాన్ని కరెక్ట్ వేలో క్లోజ్ చేసేసాను. ఇప్పుడు నేను పైన మూతను కట్ చేసేసాను. కట్ చేసి మళ్ళీ మొత్తం ఎడ్జెస్కి సెల్లోఫిన్ టేప్ వేసేస్తున్నాను, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. మనము ఇంత కనీసం ఒక ten to fifteen minutes spend చేస్తాము, ఇంత కష్టపడి చేస్తాం కదా, దాన్ని కనీసం అంటే వన్ ఇయర్ అయినా మనం యూజ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన దాన్ని ఏదో చేసాము అలా పడేసాము అనేది కాకుండా మొత్తం ఇలా సెల్లోఫిన్ టేప్తో అన్ని ఎడ్జెస్ని నేను కవర్ చేసేసాను. అదేవిధంగా నాలుగు వైపులా కూడా ఇంకొక అట్ట ముక్కనైతే అంటించుకోవడానికి వీలుగా ఇలా గమ్నైతే పూస్తూ ఉన్నాను. ఇలా ఫెవికాల్ వేసి అంటించడం వల్ల అంటుకోవడానికి కొద్దిగా టైం తీసుకుంటుందండి. అదేవిధంగా మన దగ్గర గ్లూ గన్ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. గ్లూ గన్ ఉంది కానీ నేనైతే ఈరోజు ఫెవికాల్ మాత్రమే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇలా నాలుగు వైపులా మరియు మధ్యలో కూడా ముక్కలతో చక్కగా పెట్టేసి అంటిస్తూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల బాక్స్ అయితే బాగా స్ట్రాంగ్ అయిపోతుంది. మనము దీంట్లో ఎంత వెయిట్ పెట్టినా కూడా చక్కగా వంగిపోకుండా ఉండేటట్లుగా నేను ఇలా రెడీ చేసేసాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాక్స్ మంచి ఆర్గనైజర్గా యూజ్ అవుతుందండి. మనకు కిచెన్లో కావచ్చు, ఎక్కడైనా కూడా బుక్స్ ర్యాక్ వద్ద కూడా పెట్టుకోవచ్చు దీన్ని. చాలా బాగుంటుంది. మనకు నచ్చినట్లుగా మనము ఏ వస్తువులైనా దీంట్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేనైతే కిచెన్లో మాత్రమే యూజ్ చేశాను. చాలా బాగా అనిపించింది. అస్తమానం కింద అన్నీ పడిపోయి సౌండ్ వస్తూ ఉంటుంది, ప్లేట్స్ అన్నీ చిన్న చిన్నవి. అలా కాకుండా ఇలా రెడీ చేసుకొని ఆ తర్వాత మనము ప్లేట్స్ అన్నీ పెట్టుకున్నామంటే చాలా నీట్గా కూడా అనిపించింది కిచెన్ షెల్ఫ్లో. మీరు కూడా ఇలా చక్కగా ట్రై చేయండి. ఇక్కడే మనము ఖర్చు ఏం పెద్దగా పెట్టట్లేదు కదా. అదే మనము గిన్నెల స్టాండ్ కొనాలంటే మినిమంలో మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా ఉంటుంది ఖచ్చితంగా. ఆ డబ్బులు అయితే మనం సేవ్ చేసినట్టే కదా. అలా కాకుండా ఇలా కొద్దిగా మన తెలివితేటల్ని, టైంని స్పెండ్ చేసామంటే చక్కటి ఆర్గనైజర్స్ రెడీ అయిపోతాయి. మనము మన చేతులతో చేసుకున్నామనే ఆనందం కూడా చాలా చాలా ఉంటుందండి. అన్ని వైపులా అంటించిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో. మన ఇంట్లో ఇంకా కొంచెం గట్టి గట్టి బాక్సులు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆన్లైన్లో మనం ఏదైనా బుక్ చేసినప్పుడు అలా అలాంటప్పుడు కూడా ఇలా ఖచ్చితంగా ఆర్గనైజర్ అనేది చేసుకొని యూజ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడనే కాదు, ఇది వీడియో కోసం చేస్తున్నట్లు అనుకోవద్దండి. నేను ముందు నుంచి కూడా ఏదైనా ఒక వస్తువు కావాలంటే దీన్ని ఏ విధంగా చేస్తే మనం అనుకున్నట్లుగా వస్తుంది అనేసి నేను ఆలోచించి ప్రతిదీ కూడా ఆ తర్వాత పడేస్తూ ఉంటాను. ఒక విధంగా చెత్తను పేర్చుకోవడమే అనుకోండి, వస్తువులన్నీ ఇంట్లో పెట్టుకుంటే క్లమ్జీగా. కానీ ఎప్పటికప్పుడు మనకు అవసరం లేనాటి క్లియర్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా attapettitho ఎక్కువ వాడితే చెదులు ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు. అందుకని తక్కువ వాడడానికే ట్రై చేయండి.
ఇక్కడ చూసారు కదా, ఇలా పెట్టిన ప్లేట్లు ఒకటి తీసామంటే అన్నీ వచ్చి పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ బాక్స్ పెట్టి పెట్టానంటే మనము ఎంత గట్టిగా తీసినా కూడా ప్లేట్స్ అయితే బయట పడిపోకుండా బాక్స్లోనే ఉండిపోతాయి. చాలా నీట్గా అయితే ఉందండి. అందులో ఇది బాగా స్ట్రాంగ్గా ఉంది. నేను వన్ అండ్ హాఫ్ డజన్ దాకా ప్లేట్స్ పెట్టాను. ఇంకొక హాఫ్ డజన్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉంది. చాలా చక్కగా అనిపించింది. ఊదుబత్తీలు అయిపోతూనే మనకు ఇది ఉపయోగపడదని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, అలాంటి దాన్ని ఈ విధంగా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా ఎంత గ్యాప్ ఉందో, దీంట్లో ఇంకా కొన్ని ప్లేట్స్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా స్పూన్స్ అవి ఏదైనా మనము ఒక వరల్డ్ కప్లో కానీ ఏదైనా మంచి గ్లాస్లో కానీ అలాంటి వాటిల్లోనే వేసి కూడా ఒక మూల పెట్టుకున్నామంటే స్పూన్స్ ప్లేట్స్ అన్నీ కూడా ఒకే దాంట్లో ఉంటాయి, నీట్గా కూడా ఉంటుంది. ఎట్లా పడితే అట్లా లేకుండా ప్లేట్స్ అంతా ఒక చోట ఉంటాయి, మనం తీసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ షెల్ఫ్లో పెట్టి చూపిస్తున్నాను ఎంత నీట్గా చక్కగా ఉందో, క్లమ్జీగా లేకుండా చూడండి. మరి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ఫుల్గా ఉంది కదా ప్యాకెట్, అందుకనేసి నేను ఇంకేమి మళ్ళీ వేరే పేపర్ అది అంటించలేదు. ఇదే బాగుంది, మనము వాడుకున్న రోజులు వాడుకొని పడేయచ్చు. మళ్ళీ దానికోసము ఏదైనా పేపర్ కానీ లేదా క్లాత్ కానీ అంటించి అదంతా కూడా మనీ వేస్ట్ అనుకొని ఇలానే చేసేసాను. అయినా కూడా చాలా బాగుంది. మీకు ఇష్టమైతే ఏదైనా మంచి గిఫ్ట్ ర్యాపర్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా అంటించి పెట్టుకుంటే మనము బయట కొన్నట్టుగానే అనిపిస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేశాను. ఇక్కడ చూసారు కదా, అటు ఇటు లాగినా కూడా ఏమవ్వలేదు, బాగుంది బాక్స్ అయితే. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి చూసినప్పుడు ఇంకా మీకు మంచి మంచి ఐడియాస్ వస్తాయి. ఆ విధంగా కూడా ప్రిపేర్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ గమనించారు కదా, షెల్ఫ్లో కూడా ఎంత ప్లేస్ అయితే వచ్చేసిందో మనకు. ఈ విధంగా నీట్గా పెట్టుకోవడం వల్ల ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకొని మనం నీట్గా ఇంటినైతే సర్దుకోవచ్చండి. చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల ఇల్లు అయితే ఆర్గనైజింగ్గా ఉంటుంది, చూడ్డానికి అందంగా కూడా ఉంటుంది. నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.